ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మీకు ఒక మంచి విషయాన్ని అయితే చెప్పబోతున్నాను. ఇది ఏంటంటే, మీరు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో కూడా మీకు విజయం కలగాలి అంటే, మీరు వెళుతున్న దారిలో మీకు ఎలాంటి అవరోధాలు, అడ్డంకులు మీకు ఎదురు కాకూడదు. మీ యొక్క నడక అనేది, అంటే మీ యొక్క జీవిత నడక అనేది చాలా సౌమ్యంగా జరిగిపోవాలి అంటే ఎలాంటి ఇబ్బందులు, ఆటంకాలు, అవరోధాలు మీకు ఎదురు కాకూడదంటే ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే ఒక చిన్న పరిహారాన్ని మీరు చేయండి. ఇక మీ జీవితం అప్పటిదాకా ఎలా ఉన్నా ఆ క్షణం నుంచి, అంటే ఈ పరిహారం చేసిన ఆ క్షణం నుంచి మీ యొక్క జీవితానికి ఎదురనేది ఉండదు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అన్నీ కూడా మీ సొంతమవుతాయి. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా విజయం అనేది మీ సొంతం అవుతుంది. జయం అనేది మీకు కలుగుతుంది. ఇది వాస్తవం, యథార్థం అండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. అందరూ కూడా ఆచరించదగ్గ పరిహారం, నమ్మకంతో చేయదగ్గ పరిహారం. ఇది వాస్తవం, యథార్థం. బాగా నమ్మాలి దీన్ని. ఎందువల్లంటే నేను ఈ యొక్క అతి పురాతన రహస్యాన్ని సేకరించి స్వార్థంగా నాలో దాచుకోకుండా నిస్వార్థంగా అందరికి కూడా చెప్తున్నాను. అందరూ బాగుండాలి అన్న ఉద్దేశంలోనే నేను యొక్క వీడియో చేస్తున్నాను. మరి ఎవరైతే మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉంటారో వారు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదంటే మంచి మంచి వీడియోలు మీరు మిస్ అయిపోతారు, మంచి మంచి వీడియోలని మీరు కోల్పోతారు. కాబట్టి నేను ప్రతిదాన్ని కూడా ఈ యొక్క దృశ్యాల్లో బంధిస్తూ మీకు చెప్తూ ఉన్నాను. అడవులో మొక్కలు ఎలా ఉంటాయి, చెట్లు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా నేను చక్కగా వచ్చి చూపిస్తూ ఉన్నాను. మీకైతే ఏ మొక్కని మీరు చూడాలని ఉందో, లేదంటే ఏ చెట్టు గురించి మీకు తెలుసుకోవాలి, దాని యొక్క సమాచారం అని ఉందో మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురువుగారు మేము పలానా మొక్క గురించి తెలుసుకోవాలని ఉంది, పలానా చెట్టును మేము చూడాలనుంది, దాని యొక్క ఉపయోగాలు ఏంటి, అది మనకి ఎలా మేలు చేస్తుంది అని చెప్పండి. నేనైతే దాన్ని తదుపరి నేను వెతికి మరీ ఆ యొక్క చెట్టు ఎక్కడుందో, మరి మీకు ఏ చెట్టు అయితే కావాలో ఆ చెట్టు వీడియో కూడా తీసి పెడతాను. మరొక చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే ముఖమాటం లేకుండా మీ సమస్యని కామెంట్ కింద, వీడియో కింద కామెంట్లో రాయండి. చక్కగా నేను ఆ కామెంట్ని పరిశీలించి మీకు పరిహారం, మంచి పరిహారాన్ని నేను videos రూపంలో అందిస్తాను. దయచేసి గమనించండి, సమస్యలు ఏదైనా ఉంటే వాటిని ఆదిలోనే తుంచివేయాలి తప్ప వాటిని అలాగే వదిలేసామంటే అవి పెరిగి పెరిగి చాలా పెద్దవి అవుతాయి. ఒక్కోసారి మనం ఆ సమస్యలు తీర్చలేని పరిస్థితికి అవి పెరిగిపోతాయి. అలాంటప్పుడు మనం ఆ సమస్యల్లో పడి జీవితాలనే కోల్పోవలసి వస్తుంది. ఎంత పెద్ద సమస్యకైనా పరిష్కారం ఉందండి. ఆ పరిష్కారాన్ని నేనైతే మీకు చెప్తాను. ఎలాంటి శ్రమ ఖర్చు లేకుండా మీరు మీ ఇంట్లో, మీ ఇంటి చుట్టుపక్కల మూలికలు మహిమలు, మొక్కలు ఏమైతే ఉన్నాయో మొక్కలే మూలికలు, ఆ మూలికల్లోనే మహిమలు ఉంటాయి. వాటిని మీరు గుర్తించి చక్కగా చేసుకోవటమే, పరిహారములు చేసుకోవటమే. ఏం చేస్తే మనకి ఎలా ఉంటుంది ఇవన్నీ మీరు తెలుసుకొని చేసుకోవటమే. కాబట్టి నేనైతే మీకు చక్కగా మంచి మంచి పరిహారములు మీకైతే నేను అందిస్తాను. అయితే చూడండి, ఇప్పుడు ఈ పరిహారంలో ఈ యొక్క వీడియోలో మనకి అన్ని రకాల శుభాలు కలగాలి, అన్ని జయములే కలగాలంటే ఏం చేయాలి? అయితే మీరు ఈ వీడియోని మీరు చూసేవాళ్ళు ఏదో వీడియో కనపడింది ఒకసారి చూద్దాంలే, ఒకసారి చేద్దాంలే అన్నట్టు మీరు పొరపాటును కూడా చేయకూడదండి. ఎవరైతే దీనిపైన పూర్తి విశ్వాసం ఉందో, ఎవరైతే దీన్ని పూర్తిగా నమ్ముతున్నారో, బలంగా నమ్ముతారో వారు మాత్రమే పరిహారాలు చేయండి తప్ప ఏదో ఒకసారి ప్రయత్నం చేద్దాంలే అన్నట్టు మీరు చేయొద్దు. ఎందువల్లంటే దైవిక విషయాలు చూడండి, ఏదైనా కానీ దైవిక విషయాల్ని మనం నమ్మకంతో చేయాలి, అపనమ్మకంతో పొరపాటును కూడా చేయొద్దు. మనం ఒక గుడికి వెళ్తున్నాం, ఆ గుడికి వెళ్తే నాకు మంచి జరుగుతుందని చెప్పి మనం వెళ్తాం తప్ప గుడికి వెళ్తే మంచి జరుగుతుందా లేదని ఒక అనుమానంతో ఎప్పుడు వెళ్ళం. దైవాన్ని, దైవిక విషయాల్ని ఎప్పుడు కూడా అనుమానంతో చూడకూడదు. కాబట్టి మీరు ఒక నమ్మకంతో, ప్రేమగా, ఒక బాధ్యతగా చేయండి. నేను ఏం చెప్తున్నాను అవి మీకైతే మంచి జరుగుతుంది. గతంలో చాలామందికి మంచి జరిగింది, మీకు కూడా ఖచ్చితంగా మంచే జరుగుతుంది. చూడండి, ఇది జమ్మి చెట్టు, బాగా గుర్తుపట్టండి. దీన్నే సెమీ వృక్షం అని కూడా అంటారు, దీన్నే అరణి అని కూడా అంటారు. అరణి. మరి హిందువులకి ఇది చాలా పవిత్రమైన వృక్షం హిందువులకి. చూశారు కదా, లేత పసుపు రంగులో కాండం ఉంది, చిన్న చిన్న బొడిపల వంటి ముళ్ళు ఉన్నాయి, తుమ్మ ఆకుల మాదిరిగా ఆకులు ఉన్నాయి. చూశారు కదా. ఇప్పుడు మనకి మనం చేస్తున్న ప్రతి ఒక్క పనిలో కూడా మనకి విజయం కలగాలి, ఎలాంటి అడ్డంకులు అవరోధాలు మనకి ఎదురవ్వకూడదు అంటే ఏం చేయాలంటే, ఈ చెట్టుని దాదాపుగా మన పెద్దలు ఏం చెప్తుంటారంటే విజయదశమి రోజున పూజలు చేయాలని చెప్తూ ఉంటారు. అది వాస్తవమే. అలాగే దీని యొక్క పత్రాలు అనేవి, సెమీ పత్రాలు అనేవి వినాయక పూజ విధాన కల్పంలో వాడాలని కూడా చెప్తూ ఉంటారు. అది కూడా నిజమే. కానీ మరి విజయదశమి అంటే ఎప్పుడో సంవత్సరంలో ఒకసారి వస్తుంది కదా, మరి మనకు సమస్యలు మనం చాలా ఉన్నాయి, మన జీవితంలో విజయం సాధించాలంటే ఆ ఒక్కరోజు మిస్ అయితే మళ్ళీ మనకు కుదరదా అని ఎవరైనా అనుకున్నట్లయితే వారికి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏదైనా శుభగడియ రోజున, శుభగడియ మీరు చూడండి క్యాలెండర్ శుభగడియలు కొన్ని ఉంటాయి. లేదంటే మీకు క్యాలెండర్ శుభగడియలు చూడటం కూడా రాకపోతే మీ మనస్సు అనేది ఈరోజు మంచిగా ఉంది, మీ మనసుకి ఈరోజు మంచి అనిపించిన రోజున మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ మనసు అనేది అంతరాత్మ. అంతరాత్మకి ఎప్పుడైతే మీకు మంచి అనిపిస్తుందో ఆ రోజే మీరు ఈ చెట్టు వద్దకు రండి. ఈ చెట్టు వద్దకి చక్కగా తలస్నానం చేసి రావాలి. తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి ఈ చెట్టు వద్దకి ఉపవాసంతో ఏమి తినకుండా ఉపాసన శక్తితో మీ యొక్క ఇష్ట దైవాన్ని పూజిస్తూ మీ యొక్క ఇష్ట దైవాన్ని ఈ జమ్మి చెట్టులో చూసుకుంటూ ఈ చెట్టు వద్దకి రావాల్సి ఉంటుంది. వచ్చిన తర్వాత చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్ళైతే పోయండి. చెట్టు యొక్క దాహాన్ని మీరు ఏదైనా ఒక పరిహారాన్ని చేయాలనుకున్నప్పుడు, ఏదైనా ఒక మూలికని మీరు స్వీకరించాలనుకున్నప్పుడు ఆ చెట్టుకి మొదట దాని యొక్క దాహాన్ని మీరు తీర్చాల్సి ఉంటుంది. తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. ఇది రెండవది. ఫస్ట్ చెట్టు యొక్క దాహం తీర్చడం, రెండవది చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయడం. ఈ రెండు కూడా ఖచ్చితంగా చేయవలసిన పనులు. ఈ రెండు మీరు చేసిన తర్వాత ఈ చెట్టుకి పాల అన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. పాల అన్నం, తీపి పదార్థాన్ని రెండింటిని నైవేద్యంగా పెట్టండి. మరి ఒక ముద్ద అంటే ఒక పిడికెడు అన్నం తీసుకొని అది చక్కగా ఆవు పాలలోనే, గేదె పాలు కాకుండా ఆవు పాలలో దీన్ని కలిపేసి ఉప్పు లేకుండా అందులో ఏమి వేయకుండా దీన్ని చెట్టు యొక్క మొదలు భాగంలో పెట్టి నైవేద్యంగా పెట్టండి. తర్వాత మీరు ఈ చెట్టు పక్కన తీపి పదార్థాన్ని మీరైతే ఆ బెల్లాన్ని ఎంపిక చేసుకోండి. బెల్లం, పంచదార, పటిక బెల్లం కన్నా బెల్లం అనేది చాలా ఉత్తమమైనది. బెల్లాన్ని లేదంటే బెల్లంతో చేసిన అన్నాన్ని పాయసం అంటారు. దీన్ని ఈ చెట్టు మొదలు భాగంలో మీరు నైవేద్యంగా పెట్టండి. తర్వాత చెట్టు చుట్టూ మీరు 18 ప్రదక్షిణలు చేయండి. చెట్టు చుట్టూ కూడా 18 ప్రదక్షిణలు చేయండి. తర్వాత వీటి యొక్క ఆకుల్ని బాగా గమనించండి. ముళ్ళు ఉంటాయి. ముళ్ళు ముళ్ళు మధ్య ఉన్న ఆకుల్ని చూడండి. ఈ ఆకుల యొక్క రెమ్మలు అంటారు. వాటిని మూడు రెమ్మల్ని మీరు ముచ్చటగా తీసుకోండి. అంటే ప్రదక్షిణలు ఇవన్నీ చేసిన తర్వాత వీటిని ఒక కొంచెం పసుపు వేసుకొని ఈ మూడు రెమ్మల్లో ఒక పేపర్లో ఈ మూడు కూడా మీ దగ్గర పెట్టుకొని 3 మడతలు వేసుకొని దీన్ని మీ దగ్గర పెట్టుకోండి. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే క్రమం తప్పకుండా ప్రతి ఏకాదశికి కూడా, ప్రతి ఏకాదశి అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశి, పౌర్ణమి ముందుకు వచ్చే ఏకాదశి, ఈ రెండు ఏకాదశులకు కూడా మీ ఇంటి చుట్టుపక్కల నేరేడు మొక్క నాటుతూ ఉండండి. అంటే ఈ ఏకాదశికి మనం నేరేడు మొక్క నాటాం. తర్వాత వచ్చే ఏకాదశి రోజు మరొక నేరేడు మొక్క నాటుతాం. ఇలా మీరు 3 ఏకాదశులు, 3 ఏకాదశులు, 3 పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశులు, 3 అమావాస్య ముందు నుంచి వచ్చే ఏకాదశులు, ఈ 6 ఏకాదశులకి మీరు 6 నేరేడు చెట్లు మీరైతే నాటండి. తర్వాత మీరు తరచు కూడా ఎవరైనా పసిపిల్లలు అంటే చిన్నపిల్లలు ఒక 10 ఏళ్ల లోపు పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి మీరు పాలన్నం కానీ పెరుగన్నం కానీ నైవేద్యంగా మీ ఇంట్లో ఇష్ట దైవానికి మీరు ఆ పూజలు చేసి మీరు పొంగళ్ళు నైవేద్యాలు పెట్టి ఈ నైవేద్యాలని పెడుతూ ఉండండి. అందులో ఖచ్చితంగా పాలన్నం నైవేద్యంగా ఉండేలా చూసుకోండి. పాలన్నం ఒక ముద్దని వారికి పెట్టి వారి యొక్క కడుపు నింపండి. అంటే ఎవరు కటిక పేదరికంలో ఉన్న చిన్నపిల్లలు అంటే 10 ఏళ్ళ పిల్లలు అన్నమాట. ఆడపిల్లలు అయితే రజస్వల కాని పిల్లలు, అలాగే మగవాళ్ళైతే 10 ఏళ్ళ పిల్లలకి, 5 నుంచి 10 ఏళ్ళ పిల్లలకి మీరు తరచు కూడా మీ ఇంట్లో పొంగళ్ళు నైవేద్యాలు తినే పదార్థాలు చేసి పెట్టి మీ ఇష్ట దైవానికి పెట్టి వాటితో వారి యొక్క కడుపును నింపుతూ ఉండండి కటిక పేదరికంలో ఉన్న వారికి. ఇక ఈ రకంగా ఇప్పుడు నేను చెప్పిన ఒక పద్ధతిని మీరు చేశారు అంటే మీరు జీవితంలో చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్తారు. మీ జీవితంలో అపజయాలంటూ ఉండవు, అన్ని జయంలే. మీ జీవితంలో ఎలాంటి అడ్డంకులు అవరోధాలని మీకు ఎదురు కావు. ఒకవేళ ఎదురైనా వాటిని మీరు ఖచ్చితంగా అధిగమిస్తారు.